శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత. ఈ రోజు నుంచి మనం జ్ఞానయోగం చెప్పుకుంటున్నాము. జ్ఞానయోగంలో ఈరోజు మనం 1, 2 శ్లోకాలను గురించి తెలుసుకుందాము. ఈ అధ్యాయంలో జ్ఞానానికి సంబంధించిన విచారణ మరియు జ్ఞాన తపస్సు, జ్ఞాన యజ్ఞము గూర్చి చెప్పబడింది. ఆధ్యాత్మిక జ్ఞానము యొక్క మహిమలను గురించి విశేషముగా చెప్పబడింది. అట్టి జ్ఞానము ఎవరికి ఎట్లు లభిస్తుందో చక్కగా విశదీకరింపబడింది. ఈ విధముగా జ్ఞానమునకు సంబంధించిన విషయాలే ఎక్కువగా వర్ణించబడి ఉంది కాబట్టి ఈ అధ్యాయానికి జ్ఞానయోగము అని పేరు పెట్టారు. ఇంతకుముందు కర్మయోగములో చెప్పబడిన నిష్కామ కర్మాచరణము చేత బుద్ధి శుద్ధి పొందింది కాబట్టి సాధకుడు జ్ఞానయోగం పొందుటకు అర్హత సాధించాడు అని పరమాత్మ జ్ఞానయోగాన్ని ఈ అధ్యాయంలో చెబుతున్నారు. 1వ శ్లోకం. శ్రీ భగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహం అవ్యయం. నేను ఈ నిత్య సత్యమైన శాశ్వతమైన యోగమును సూర్యునకు చెప్పాను. వివస్వతే అంటే సూర్యుడికి, ప్రోక్తవాన్ అంటే చెప్పాను, అవ్యయం అంటే వ్యయము కానిట్టిది, శాశ్వతమైన నిత్య సత్యమైన. వివస్వాన్ మనవే ప్రాహ, సూర్యుడు తన కుమారుడైన మనువునకు చెప్పాడు. మనుహు ఇక్ష్వాకవే అబ్రవీత్, ఆ మనువు తన కుమారుడైన ఇక్ష్వాకునకు చెప్పాను. శ్రీ భగవానుడు పలికెను, నాశరహితమగు ఈ నిష్కామ కర్మ యోగమును దాని ద్వారా పొందబడు జ్ఞాన నిష్టను పూర్వము నేను సూర్యునకు చెప్పాను. సూర్యుడు వైవస్వత మనువునకు చెప్పాడు. మనువు ఇక్ష్వాకునకు బోధించాడు.
మనువు మానవ జాతి పిత. మొట్టమొదటి మానవుడు మనువు. మనువు నుంచి వచ్చారు కాబట్టి మానవులు అంటారు. మనువు మొట్టమొదటి రాజు అయిన ఇక్ష్వాకుడు అతనికి బోధించాడు. పరమాత్మ ఈ నిష్కామ కర్మయోగం యొక్క ప్రాచీనతను వివరిస్తున్నారు. ఆయన చెబుతున్న ఈ యోగం ఆత్మ పరమాత్మ సంబంధం కొత్తది కాదు. అర్జునుడిని యుద్ధం చేయడానికి ప్రోత్సహించడం కోసం చెప్పింది కాదు. ఇది ప్రాచీనమైనది. సృష్టి ప్రారంభంలోనే సూర్యుడికి బోధించాను. అలా గురు పరంపర ద్వారా వచ్చిన జ్ఞానము. కాబట్టి భగవద్గీత శాశ్వతమైన సమకాలీనమైన జ్ఞానం అని తెలియజేస్తున్నారు పరమాత్మ. శ్రీ భగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. శ్రీ భగవానుడు పలికెను, నాశరహితమగు ఈ నిష్కామ కర్మ యోగమును దాని ద్వారా పొందబడు జ్ఞాన నిష్టను పూర్వము నేను సూర్యునకు చెప్పాను. సూర్యుడు వైవస్వత మనువునకు చెప్పాడు. మనువు ఇక్ష్వాకునకు బోధించాడు. రెండవ శ్లోకం. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలేనేహ మహతా యోగో నష్టః పరంతప. పరంతప, ఓ శత్రువులను జయించేవాడా అర్జున. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయః విదుః. ఈ ప్రకారముగా పరంపరగా వచ్చిన ఈ యోగమును రాజర్షులు తెలుసుకున్నారు. సహ కాలేన ఇహ మహతా యోగః నష్టః. ఆ యోగము చాలా కాలము గడిచింది కాబట్టి ఈ లోకమున మర్చిపోయారు, లేకపోతే లుప్తమైంది. పరంపరా ప్రాప్తం అంటే గురు పరంపర ద్వారా ఈ జ్ఞానం ప్రసారం కావటం. రాజర్షయ అంటే రాజులు అయిన ఋషులు. అంటే పూర్వం అనేక మంది రాజులు ఈ పరమార్థ విద్యను గ్రహించి రాజర్షులు అయ్యారు. రాజు మరియు ఋషి, ఋషిగా మారిన రాజు. ఆధ్యాత్మిక జ్ఞానము చక్కగా సాధిస్తే సామాన్య మానవుడు కూడా ఋషి అవచ్చు. రాజత్వము ఋషిత్వము రెండూ ఉన్నవాడు రాజర్షి.
నిష్కామ కర్మయోగం అవలంబించి ఇంద్రియాలను జయించి మనస్సును స్వాధీనపరుచుకొని కామాదులను వదిలివేసి ఆత్మానుభవాన్ని పొందితే అతన్ని ఋషిత్వం పొందినవాడు అంటారు. కాలనే మహత అంటే కాలం గడిచే కొద్దీ, యోగో నష్ట అంటే ఈ యోగ విద్య ఆత్మ పరమాత్మ సంబంధమును తెలియజేసే ఈ యోగ విద్య నష్ట అంటే నశించడం కాదు, మర్చిపోయారు లేక లుప్తమైంది. అందుకే పరమాత్మే స్వయంగా ఈ జ్ఞానాన్ని అర్జునుడికి మరియు మనకు ఉపదేశిస్తున్నారు. కొంతమంది గృహస్థులు తమకు అనేక కుటుంబ వ్యవహారములు, ఉద్యోగపు పనులు, వ్యవసాయ కార్యాలు ఉంటాయి, అన్నీ వదిలివేసిన సన్యాసులకే ఈ యోగ విద్య సాధ్యపడుతుంది అని అనుకుంటారు. కానీ పూర్వకాలంలో రాజులకు ఎన్ని కార్యకలాపాలు, ఎన్ని విక్షేపాలు, ప్రజల బాగోగులు చూసుకోవటం, ఇన్నిటితో ఎప్పుడూ తీరిక లేకుండా ఉన్న రాజులు ఈ విద్యను సాధించి రాజర్షులు అయ్యారు. రాజునకు లేని వ్యవహారమా గృహస్థులకు? రాజుల కంటే, గృహస్థు కంటే రాజుకు ఎక్కువ వ్యవహారములు ఉంటాయి కదా. ఆ కాలంలో ఈ నిష్కామ కర్మ యోగ విద్యను ఆచరించే వారిలో రాజులు ప్రథమంగా ఉండేవారు. వారు ఆచరించి ప్రజలకు ఆదర్శంగా నిలిచి ప్రజలను ఆచరించమని చెప్పేవారు. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలేనేహ మహతా యోగో నష్టః పరంతప. ఓ అర్జున, ఈ విధంగా గురు పరంపర ద్వారా వచ్చిన ఈ నిష్కామ కర్మ యోగాన్ని రాజర్షులు తెలుసుకున్నారు. కానీ కాలక్రమంలో ఈ యోగం లుప్తమైంది, మరుగున పడిపోయింది అని అంటున్నారు పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.